Mahabharatam ఒక పురాతన భారతీయ ఇతిహాసం. ఇక్కడ కథ రెండు కుటుంబాల చుట్టూ తిరుగుతుంది. పాండవులు మరియు కౌరవులు కురుక్షేత్ర యుద్ధంలో హస్తినాపుర సింహాసనం కోసం యుద్ధం చేస్తారు. ఈ Mahabharatamలో పాండవుల పుట్టుక గురించి మనం ముందు వీడియోలో తెలుసుకున్నాం. Mahabharatam Part-6లో ఉంటుంది. ఈరోజు వీడియోలో కౌరవుల జన్మ రహస్యం గురించి తెలుసుకుందాం. ఒక పిండంతో 100 మంది కౌరవులు ఎలా పుట్టారు, ఆ రహస్యాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. కొంతకాలం కిందట వ్యాస మహర్షి విపరీతమైన ఆకలి బాధతో హస్తినాపురానికి వచ్చాడు. గాంధారి ఆయనకు ఎదురు వెళ్ళి లోనికి తీసుకువచ్చి అతిథి మర్యాదలు చేసి ఆయన ఆకలి బాధ తీర్చింది. అందుకు సంతోషించిన వ్యాస మహర్షి ఒక కోరిక కోరుకోమనగా వీరులు ధీరులైనటువంటి బల పరాక్రమాలు కలిగిన 100 కొడుకులు కావాలని కోరుకుంది. వ్యాసుడు తదాస్తు అని వరమిచ్చి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి గాంధారి గర్భవతి అయింది. తన అక్కగారైన కుంతీదేవికి ధర్మరాజు జన్మించాడు అన్న వార్త వేగుల ద్వారా గాంధారి దేవికి తెలిసింది. తాను గర్భవతి అయ్యుండి ఇంతవరకు పిల్లలు కలగలేదన్న వ్యధతోనూ, తనకంటే ముందు కుంతీదేవికి పిల్లలు కలిగారనే ఈర్ష్య అసూయలతో తన గర్భాన్ని చిన్నాభిన్నం చేసింది. దానితో ఆమెకు గర్భస్రావమై పిండము ఆమె గర్భం నుండి పడిపోయింది. ఈ విషయాన్ని వ్యాసుడు తెలుసుకొని వెంటనే వ్యాసుడు వచ్చి ఆ మాంసపు ముద్దను 100 భాగాలుగా చేసి 100 కుండల్లో పెట్టించి జాగ్రత్త అని చెప్పి వెళ్ళాడు. సరిగ్గా సంవత్సరానికి ఒక కుండ నుండి ఒక బాలుడు ఉదయించాడు. అతనికి దుర్యోధనుడు అని పేరు పెట్టాడు. ఇతడు పుట్టిన వెంటనే అశుభ సూచనలు రాజ్యంలో అంతటా వ్యాపించాయి. ఇదే సమయానికి పాండురాజుకు భీముడు జన్మించాడు. భీముడు పుట్టగానే వారికి అన్ని శుభ సూచకాలే. దుర్యోధను తర్వాత వరుసగా 99 మంది కుమారులు, చివరికి ఒక బాలిక జన్మించింది.
ఈ 100 కుమారులు మరియు ఆఖరి బాలికను కలిపి కౌరవులు అంటారు. ధృతరాష్ట్రుని సంతానం కనుక ధార్తరాష్ట్రులనే పేరు వచ్చింది.
ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Thank you.